Hi guys, welcome to my channel. ముందుగా అందరికీ నాగుల చవితి శుభాకాంక్షలు. ఫైనల్గా మార్నింగ్ ఎప్పుడో 5కి, సారీ 6:45కి లేస్తే ఇప్పుడు టైం ఎంత అవుతుంది? 11 అవుతుంది. 11కి అయింది. మా సోకులన్నీ ఆడలంటే అంతే కదా. ఇదిగోండి మా అమ్మ. హాయ్ చెప్పు. హాయ్.
హాయ్.
మార్నింగ్ 6:45కి లేచి కష్టపడి ముగ్గు వేసి పూజ మొత్తం డన్ అయిపోయింది. ఇప్పుడు పుట్ల పాలేయడానికి వెళ్ళాలి, చూపిస్తానండి పూజ చేస్తాను. ఇప్పుడు నేను పూజ ఎలా చేశానో మీకు చూపించట్లేదు, ఎందుకంటే చాలా వీడియోల్లో నేను ఎలా చేస్తానో మా పూజ గది ఏంటో కూడా చూసేసారు కదా. ఇప్పుడు పూజ డన్ అయిపోయింది. మడప కూడా వడ్డించేసాము. అంటే మడప అంటే భోజనం, ఇంట్లో వండుకున్న భోజనం. అమ్మ సింపుల్గా వైట్ రైస్ ఇంకా పప్పు చేసింది. అది మడప వడ్డించేసి మా పూర్వీకుల దగ్గర ఇప్పుడు పొట్ల పాలేయడానికి వెళ్ళిపోతున్నాము. చూడండి, ఇలా అయితే సింపుల్గా పూజ కంప్లీట్ అయిపోయింది. ఇదిగోండి కింద ఈ వీళ్ళే మా పూర్వీకులు, చనిపోయిన వాళ్ళు. మడపొడ్డిచ్చేసాము. అందరికన్నా ఫస్ట్ చేసింది స్నానం తేజయే, కానీ మా అందరికన్నా లేట్గా తనే రెడీ అవుతుంది. చూడండి జడేసుకుంటుంది, మొత్తం రెడీ అయిపోయింది. కానీ ఫుల్గా మేకప్ అంతా వేసేసుకుంది, కానీ చోళీలు పెట్టుకోలేదంట. ఇది కూడా చూస్తాను, అందుకనే కెమెరాకి చూడనంటుంది. మీకు తర్వాత చూస్తాను తేజ ఎలా ఉందో. సో గాయ్స్, మేమైతే రెడీ అయిపోయాము. ఇదిగోండి, చెప్పాను కదా మార్నింగ్ ఎప్పుడో లేస్తే ఇప్పుడు అయిందని. ఇప్పుడైతే పొట్ల పాలేయడానికి వెళ్ళిపోతున్నాము. మీరు కూడా మాతో పాటు వచ్చేయండి. ఫైనల్గా గాదాలమ్మ పొంతకైతే వచ్చేసాము పొట్ల పాలు పోయడానికి. ఎప్పుడు ఆ లోపల అక్కడ కనిపిస్తుంది కదా, ఆ లోపల పోసేవాళ్ళము. కానీ ఇప్పుడు కొంచెం కొండ ఎక్కుతున్నాం అనమాట. కొండపైన కొన్ని పొట్లు ఉంటాయి, అక్కడికి ఎక్కుతున్నాం, చూపిస్తానండి. సో ఇదే కొండ మొత్తం కొట్టేశారు. ఇక్కడ చిన్ని చిన్ని పుట్లు ఉంటే అందులో చేస్తారు. లాస్ట్ టైం వచ్చినప్పుడు ఎక్కడ చేసాము, అప్పుడు చెట్లు పుట్లు అన్నీ కమ్మేసి ఉండేది. కానీ ఇప్పుడు మొత్తం ఫెన్సింగ్స్ వేస్తారు. ఇదిగో ఇదంతా కొండే, కానీ ఇక్కడ ఒక సిట్టింగ్ పార్క్ టైప్ కట్టారు. మరి లోపలికి ఎంట్రీ లేదనుకుంటా. ఇదంతా కొండ అసలు. హాయ్ చెప్పు తేజు.
వచ్చిందండి వయ్యారి.
నానమ్మ దూరమను.
పదా.
ఈ లోపల నుంచి దూరడాలు ఎందుకు, అక్కడ పొట్లన్నీ వదిలేసి. అక్కడ అంత పొట్లు ఉన్నాయి కదా, ఇక్కడ ప్లేస్ లేకుండా దూరుతున్నారు. నా డ్రెస్ పట్టేస్తుందేమో. చిన్ని పుట్టుంది ఇక్కడ. దా.
లోతున్న పొట్టులో లోతు ఉందో లేదో
డాడీ.
మేము బాగా లోతుగున్న పుట్టని వెతుక్కున్నాము. అదిగోండి అదే కన్నం.
లేదంటే ఇంకో దాని మీద ఎట్టేస్తుంది.
మా అవుట్ఫిట్స్ ఎలా ఉన్నాయి? నాది తేజుది
బాక్స్లో కాదు, కిటికీకి తగిలి, కిటికీకి తగిలించు, కిటికీకే ఉంది.
బాగుందా? ఫస్ట్ పుట్ట దగ్గరికి వెళ్ళిపోయి లోతుగా ఉన్న హోల్ని వెతుక్కొని, ఎందుకంటే లోతుగా ఎందుకంటే అందులోకి గుడ్డు పాలు మంచిగా వెళ్తుందని నమ్మకం. మేము చూసుకున్న కన్నం మీద కొంచెం పసుపు నీళ్ళు జల్లి, ఆ తర్వాత ముగ్గు పిండితో ముగ్గు జల్లి దానిపైన పసుపు కుంకుమ వేసిందమ్మ. దాని తర్వాత ఇది పత్తిరి అనమాట. పత్తిరి కూడా పెట్టేసిన తర్వాత అంటే పూజకి సంబంధించిన వస్తువులన్నీ అక్కడ పెట్టేసిన తర్వాత ఒక్కొక్కరుగా బియ్యం పిండితో చేసుకున్న చలివిడి, ఆరెంజ్, యాపిల్, తేగలు, బుర్రగుంజు మొత్తం 3 సార్లుగా వేయాలి. ఇదేంటి? చలివిడి, బుర్రగుంజు, తేగలు, జామకాయ, యాపిల్కాయ, కమలాకాయ. ఏయ్. పూజకు సంబంధించిన సామాన్లన్నీ అమ్మ అక్కడ చక్కగా సర్దిన తర్వాత మనసులో మంచిగా కోరిక కోరుకొని నేనైతే మొత్తం వేయడానికి వెళ్ళాను. నాగులచవితి సాటర్డే వచ్చింది కాబట్టి రోజు నువ్వుల లడ్డు అంటే సెస్మి లడ్డు స్కిప్ చేసేసాము. అది వేయకూడదంట శనివారం, ఆ మాట కూడా పలకూడదంట. అందుకని అమ్మ తీసుకురాలేదు. ఆల్రెడీ ముందుగానే ప్యాకెట్ తెచ్చి పెట్టుకున్నాము, కానీ సాటర్డే వచ్చింది కదా అని ఇంకా డాడీ దంపలేదు. నా చిన్నప్పటి వయసులో అంటే నాకు ఊహ తెలియని వయసులో చోపోటు వచ్చేదంట బాగా, అసలు తగ్గేదే కాదంట. అప్పుడు అమ్మ నాగేంద్ర స్వామికి దండం పెట్టుకొని వెండి పగడం వేస్తాను అని చెప్పి మొక్కుకున్న తర్వాత చోపోటు మెల్లమెల్లగా తగ్గుకుంటూ వచ్చిందంట. అప్పటి నుంచి ఇప్పటి వరకు మేము ఎప్పుడు పొట్లో పాలేయడానికి వెళ్ళినా వెండి పగడం తీసుకొని ముగ్గురం వేస్తాము, నేను మా ఇద్దరు చెల్లెళ్ళు. ఎవ్రీ ఇయర్ నాగుల చవితికి పుట్ట దగ్గరికి వచ్చి పాలు వేసుకొని సెలబ్రేషన్ అయితే ఎలా చేసుకుంటామంటే అక్కడే ఉండి భోజనాలు మొత్తం తీసుకెళ్ళిపోయి, ఈవెన్ టిఫిన్ తో సహా అక్కడే తీసుకెళ్ళిపోయి మార్నింగ్ వెళ్ళిపోయి ఈవినింగ్ 5కి అలా వచ్చేవాళ్ళం. కానీ ఈసారి అయితే అలా కుదరలేదు. జస్ట్ వెళ్ళి పాలు పోసి ఇంకా ఇంటికి వచ్చేసి టిఫిన్లు అన్ని ఇంటి దగ్గరే అనుకున్నాము. కాదమ్మా,
కిందకి రావాలి ఇది.
అందరూ మేము వంగిన ఫెన్సింగ్లో నుంచి వచ్చారు. సో పూజ కంప్లీట్ అయిపోయింది. ఏం కోరిక కోరుకున్నావు?
నేను చెప్పను.
ఏంటి ఏంటి ఏం ఎత్తుతున్నా
రెడ్డివారి ననుబోలు, రెడ్డివారి ననుబోలు ఆకు కంటికి అందులో పాలు వస్తుంది, కంటికి పెడితే మంచిది,
అంటే కంట్లో వేసుకుంటే
కళ్ళు బాగా కనబడతాయి.
ఏది తీ
అది కాదు కానీ అది ఎర్రగా ఉంటుంది.
పుట్టమట్టి మంచిగా చెవుడు రాకుండా ఉండడానికి. దేవుడా,
ఇంకో బాటిల్
మెయిన్ నువ్వు రాసుకోమ్మా, నీకు అసలు చెవులు వినపడదు సరిగ్గా. మంచిగా వినపడాలని.
ఇది ఇక్కడ చేస్తారా, ఇక్కడ చేస్తారా?
పుట్ల పాలు వేసాము, గుడ్డ వేసాము, అన్నీ వేసాము. ఇప్పుడు ఫస్ట్ మేము ఎక్కడికి వెళ్ళేసే వాళ్ళమో చూపిస్తాను, రండి రండి. క్రౌడ్ చాలా తక్కువ ఉంది. ఇంతకు ముందు అసలు ఒక్క పుట్ట దగ్గర పాలేయడానికి ఎంతసేపు అయ్యేదంటే, మాట్లాడుతున్నాను కదా తేజు,
నాకేం ఇవ్వలేదు, నీకే కదా ఇచ్చాను.
మాట్లాడుతున్నాను కదా.
ఎంతసేపు అయ్యేదంటే చాలాసేపు అయ్యేది. అక్కడ చూడండి గుడ్లు పైన వేసారు, కానీ మేము మాత్రం చాలా లోతుకున్న దాంట్లో వేసాము. అసలు గుడ్డు ఎక్కడికి వెళ్తుందో తెలియట్లేదు.
టైం పడుతుంది, గుడికి వెళ్ళాలి.
ఇక్కడ చూడండి పైన వేస్తారు, ఎక్సన్ అలా వేస్తారు కదా. ఇప్పుడు ఒక గ్యాంగ్ లాగా వస్తుంది సంచి పట్టుకొని, బియ్యపు సంచి ఉంటుంది తెలుసా, ఇంటికాడ తింటాంలే, మీరు గుడి దగ్గర ఉండండి వెళ్ళి. ఆ సంచి తీసుకొచ్చి ఆ పొట్ట బయట ఉన్నాయన్నీ తీసేస్తారు, కానీ ఆ పొట్ట లోపల కూడా చెయ్యి ఎట్టి తీస్తారు. మరి అంత ఏంటో. అను, ఏ అను, అను,
అమ్మో, బ్లడ్ వచ్చేసిందిరా బాబు, బ్లడ్ వచ్చేసిందిరా నాయన.
ఇదే గాదాలం పొంత. ఇక్కడే ఎప్పుడొచ్చి మేము పుట్ల పాలేసే వాళ్ళము. రండి లోపల చూపిస్తాను.
వెళ్దామా? ఎవరికి వీడియో తీయమంటున్నావు?
అందరూ వచ్చి భోజనాలు చేసుకుంటాం మనకే.
మా ఇదిగోండి దొరికారు మా అత్తగారు వాళ్ళు, తప్పిపోయాం మేము. చాలా. సో చూసారు కదా, ఇదంతా గాదాలం పుంత. ఫస్ట్ ఇదంతా చెట్లు ఎదిగిపోయింది. గాదాలం పుంత అంటే గాదాలమ్మ అమ్మవారి గుడి ఎదురుంటుంది. గాదాలమ్మ అమ్మవారి గుడి ఎదురుంటుంది. ఆ లోపలేమో పుట్టలు ఉంటుంది. ఇప్పుడు పుట్టలు చూసారు కదా, అంతా పుట్టలే. ఫస్ట్ అక్కడే వేసేవాళ్ళం. ఇప్పుడు గుడికి వెళ్దానండి, గుడి చూపిస్తాను. ఈ బన్నులు మా అత్తయ్య గారు వాళ్ళు ఇచ్చారు. తినకపోతే మళ్ళీ ఫీల్ అవుతారు కదా, తినాలి. మెత్తగుంది. అసలు సాధారణంగా బ్రెడ్ బన్ను తిన్ను, కానీ మెత్తగుంది. ఇది బర్గర్ బన్, అదే బర్గర్ లాగా ప్రిపేర్ చేసుకొని తింటే అదిరిపోతుంది.
ఓరి దీని అసలు.
నాకు రాదు కానీ అదే ఇందాక చెప్పాను కదా గాదాలమ్మ తల్లి గుడి ఇదే, రండి చూపిస్తాను. దా గుడి చూపించు, అమ్మవారిని చూపించు బయట నుంచి. గాదాలమ్మ తల్లి, అందుకని గాదాలమ్మ తల్లి పొంత అని వచ్చింది పేరు దీనికి. రండి. సో ఈవినింగ్ 4 అయిపోతుంది. అక్కడ కన్క్లూజన్ వీడియో తీసుకోలేకపోయాము, బాగా ఆకలేసేస్తుందని వచ్చేసాము. టిఫిన్ తినేసి భోజనం చేసేసి అలాగా ఆర్ట్స్ కాలేజ్కి వచ్చాము కూర్చుందామని, చల్ల గాలికి చెట్ల కింద. చాలా పీస్ఫుల్గా ఉంది ఇక్కడ. ఇంకా టైం 5, 6 అలా అయ్యేటప్పటికి ఇంకా చల్లగా ఉంటుంది. సో ఇది వాళ్ళ లాంగ్ వీడియో. ఎంజాయ్ చేస్తే కంపల్సరీగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మీ నెలవంకని. Bye guys, all is well.